బ్లడ్ క్యాన్సర్ 3 ఏళ్ళ నుంచి బ్లడ్ క్యాన్సర్ సిఎంసీలో ఒక సంవత్సరం బెడ్ మీద ఉండింది. సీఎం ఫండ్కి అప్లై చేస్తే ఎమ్మెల్యే ద్వారాతో లెటర్ పెట్టి విజయవాడకి పొమ్మన్నారు. ఆడేమైనా మీరు డబ్బులు ఇస్తే, అక్కడ డబ్బులు ఏమైనా ఇస్తే తొందరగా అవుతుంది. 6 లక్షల అక్కడ ఏమైనా డబ్బు ఇచ్చే వస్తే వాళ్ళ ఆఫీస్ అక్కడ ఉందంట, ఎక్కడ విజయవాడలో. ఈ వైఎస్ఆర్ వాళ్ళని పట్టుకొని మున్నేపల్లిని పట్టుకొని విజయవాడకు పోయినాం. మన ఫామ్ అంతా ఇచ్చేసి వచ్చినాం, అక్కడికి కట్టంతా ఇచ్చి వచ్చినాం.
ఇప్పటికి రాలా.
2 జనవరిలో 9వ తారీఖు 22లో 9వ తారీఖు 10వ తారీఖు పోయింది.
22 22లో.
ఆదివారం సోమవారం ఇక్కడ పోయింది. ఆదివారం అక్కడ సోమవారం ఇచ్చినాం. ఇప్పటికి ఫోన్ చేస్తున్నాము. ఇక్కడ ఎమ్మెల్యే ఆఫీస్కి కిరణ్ అంట, మళ్ళీ జై తేజ విజయవాడలో ఉండేది, అక్కడ ఇచ్చి వచ్చింది. అక్కడికి ఫోన్లు చేస్తాము. ఇద్దరు ఇప్పటికి 19 నెలలు అవుతుంది. ఈ పాపకి ఇంతవరకు న్యాయం లే. అప్పుడు 8వ తరగతిలో బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, ఇప్పుడు 10th class. ఆ జగన్మోహన్ రెడ్డి ఏం న్యాయం చేస్తున్నాడు? ఈ ఎమ్మెల్యే వెంకటేగౌడ్ నా బిడ్డకి ఏం న్యాయం చేస్తున్నాడు? ఇది న్యాయం సరిపోతుందా మీకు? సరిపోతుంది నా బిడ్డకి చేసే న్యాయం? మీకు బిడ్డలు లేదా? ఎమ్మెల్యే గారు నీకు బిడ్డలే, జగన్మోహన్ రెడ్డి నీకు బిడ్డలే, నా బిడ్డేనా? మీకు బాధలు తల్లేదా? నీ కిరణ్ కుమార్, నీ ఏమి కిరణ్నే అడుగు ఆఫీసులో, అక్కడికి పో, అమౌంట్ ఏంటి తొందరగా పని అయిపోతుంది అన్నారు. ఇప్పుడు ఫోన్ చేస్తాను, నా ఇంకా వాళ్ళతో మాట్లాడి ఉన్నాయి, ఎవరు వస్తారు రాండి, అమౌంట్ మేము ఇచ్చింది ఇంకా రుజువు చేయాలంటే ఫోన్లో మాట్లాడినాము. ఇంతవరకు ఇప్పుడు ఫోన్ చేసినా వాడు ఆటికి ఫోన్ చేయంటారు. ఆటికి నిన్న కూడా ఫోన్ చేసిన, తేజ కొంచెం ఉండు నీకు ఫైల్ రిటర్న్ పెట్టినాను అంటాడు. ఈ కిరణ్కి ఫోన్ చేస్తే వాడు ఏదైనా వాడు మామేం చెప్తాడు, వానికి ఫోన్ చేసుకొని కొన్నా అంటారు. ఇదేనా మాకు న్యాయం జరుగుతున్నది? అందుకని ముఖ్యమంత్రి అయింది జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎమ్మెల్యే అయింది మా నియోజకవర్గం నువ్వు, అందుకేనా మాకు ఈ న్యాయము? నీ తాకి లెటర్ వచ్చినా నీ లెటర్కి అంత పరపతి లేదా?
ఆ లెటర్ స్కాన్ చేసి నువ్వైనా.
నీ లెటర్ పెట్టినాము, నీకు అంత వాల్యుయేషన్ లేదా? ఏం వాల్యుయేషన్ నీ లెటర్? నీ ఎత్తుకు విజయవాడలో పోయి ఇచ్చి వచ్చినాం. నీ కిరణ్ అన్నే అడుగు Palamaner ఆఫీసులో, మళ్ళీ జగదీష్ని అడుగు. జగదీష్ సప్పటిపల్లి టి బిందు, టి శంకరయ్య కూతురు బిందు, బిందు అంటేనే వాళ్ళకి ఉత్సవపోతాయి. 76 100 మాటలు నేను ఫోన్ చేసిండేది. ఆ విజయవాడలో తేజనంట, ఈడ కిరణ్ అన్న అడుగు, ఆ జగదీష్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటారు. 19 నెలలు ఇంకానా నా బిడ్డ బెడ్ మీద ఒక సంవత్సరం ఉండింది. సీఎం మీకు ఒకలేదా? సీఎం ఫండ్ ఒత్తిచ్చాక నా బిడ్డకి ఏం చేస్తున్నారు మాకు న్యాయం? మీరు అందరికీ అట్లే చేస్తున్నారా? మేము దళితులు, ఎస్సీ కులం. నేను ఒక డ్రైవరు యాక్సిడెంట్ అయ్యి పడక మీద ఉంటే నా బిడ్డని వేరే వాళ్ళు ఎత్తుకుపోయి అడ్మిషన్ చేస్తే సంవత్సరం బెడ్ మీద ఉండింది నా బిడ్డ, 10th class విద్యార్థి. ఆ విద్యార్థికి న్యాయం చేయని వాళ్ళు మీరు ఒక మళ్ళీ రూలింగు మళ్ళీ ఉంది, ఏం న్యాయం చేస్తున్నారు? మళ్ళీ ఏమని వస్తారు మా ముందరికి మీరు? దయచేసి మాకు జరిగిన అన్యాయం ఇంకొకరు జరగకుండా చూసుకోండి ఫస్ట్. నమస్కారం మీకు అందరికీ.